ఇప్పుడు సమాజంలో మనకు తెలుసు, తెలంగాణలో సామాజిక తెలంగాణ అంటే వేరే భౌగోళిక తెలంగాణ వచ్చింది కానీ సామాజిక తెలంగాణ రాలేదు, లేకపోతే వివక్ష తగ్గలేదు, ఆధిపత్యం తగ్గలేదు, ఈ తెలంగాణలో ఉన్న సంపద తెలంగాణ ప్రజలకు దక్కలేదు, ఇట్లా అనేక విషయాల మీద చర్చ జరుగుతున్నది. అంటే ఈ ఆమె ఏదైతే నిన్న మాట్లాడిన అంశం ఉంది, ఇది చాలా రోజులుగా ఆదివాసీల్లో ఉంది, గిరిజనుల్లో ఉంది, దళితుల్లో ఉంది, బలహీన వర్గాల్లో ఉంది, పేద వర్గాల్లో అందరిలో ఈ చర్చ జరుగుతూ ఉన్నది. అరే తెలంగాణ తెలంగాణ వచ్చింది అని అన్నాం, తెచ్చుకున్నాం, ఏం ఒరగబెట్టింది మనకి, మనకి ఏం మేలు జరిగింది అనే అంశము దాదాపు చాలా రోజులుగా చర్చ జరుగుతున్నటువంటి అంశమే. ఆమె కొత్తగా ఏం మాట్లాడలే. అయితే దీనికి ఒక సెక్షన్ ఉంది తెలంగాణ సమాజంలో, దీనికి ఒక ప్రాధాన్యత ఉంది, దీనికి ఒక సెక్షన్ ప్రజలు ఉన్నారు, దీనికి బుద్ధిజీవులు ఉన్నారు, దీనికోసం ఉద్యమకారులు ఉన్నారు, దీనికోసం పనిచేసే ఎవరైతే తెలంగాణ అభిమానులు ఉన్నారనే విషయం అందరికీ తెలుసు. కాబట్టి ఈ సెక్షన్కి మనం అట్రాక్ట్ చేసుకోవాలి, ఈజీ కదా. ఈ ఒక భావజాలంతో ఆల్రెడీ చర్చ జరిగి జరిగి ఒక భావజాలంతో కొంతమంది ఉన్న వాళ్ళని వాళ్ళ మనసులో ఉన్న దాన్ని మాట్లాడితే ఆటోమేటిక్గా వీళ్ళంతా అరే కవితమ్మ మనం అనుకునేదే మాట్లాడింది, ఆమె దగ్గర డబ్బులు ఉన్నాయి, మన అన్ని రకాల వనరులు ఉన్నాయి, తర్వాత ఆమె ఈజీగా పోయి కలుస్తారు కదా.